ఆ యువకుడికి డిఫెన్స్లో పనిచేయాలని గట్టి పట్టుదల ఉండేది. అందుకు ఆ యువకుడి తల్లిదండ్రులు కూడా ఎంతగానో ప్రోత్సహించారు. డిఫెన్స్ రంగంలో నిర్వహించే రాత పరీక్షల్లో క్వాలిఫై అయినప్పటికీ తదుపరి జరిగే ఇంటర్వ్యూల్లో కొద్దిలో పోస్టును కోల్పోతూ వచ్చాడు. డిఫెన్స్ రాసేందుకు వయసు దాటిపోవడంతో తన ప్రిపరేషన్ కోసం కొనుగోలు చేసిన వేలాది రూపాయల విలువైన పుస్తకాలు ఇతరులకు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో జిల్లా కేంద్ర గ్రంథాలయానికి అందించారు. తన పుస్తకాలు నలుగురికి ఉపయోగపడతాయన్న మంచి మనస్సు కలిగిన ఆ యువకుడిపై ప్రత్యేక కథనం. ఆ యువకుడి పేరు వై విక్రాంత్. ఒంగోలులోని జక్కరయ్య ఆసుపత్రి సెంటర్లో నివసిస్తున్నాడు. అతని తండ్రి దిగ్విజయ్ ఒక ప్రైవేటు స్కూలుకు ప్రిన్సిపాల్గా ఉంటుండగా తల్లి పద్మజ అల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. విక్రాంత్కు చిన్ననాటి నుంచే డిఫెన్స్ రంగంపై ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయాలనే కోరిక ఉండేది. అందుకు సంబంధించి వేలాది రూపాయల విలువైన పోటీ పరీక్షల పుస్తకాలను తల్లిదండ్రులు కొనిచ్చారు. విక్రాంత్ తన వంతు గట్టిగా డిఫెన్స్కు ప్రిపేర్ అయ్యాడు. చివరి వరకు ప్రయత్నించాడు. అయితే తన వయస్సు దాటడంతో తన వద్ద ఉన్న వేలాది రూపాయల విలువైన పుస్తకాలను ఒంగోలులోని జిల్లా కేంద్ర గ్రంథాలయానికి అందించాడు. యూపీఎస్సీ నిర్వహించే కామన్ డిఫెన్స్ సర్వీసెస్ పుస్తకాలు, ఎయిర్ ఫోర్స్ నిర్వహించే ఏఎఫ్సి ఏటీ పుస్తకాలు, flying technical ground duty branches పుస్తకాలు ఉన్నాయి. వీటితో పాటు నేషనల్ డిఫెన్స్ అకాడమీ నిర్వహించే పోటీ పరీక్షల పుస్తకాలు, సిబిఎస్ఈ నిర్వహించే 12వ తరగతి పుస్తకాలు కూడా ఉన్నాయి. కెమిస్ట్రీ, జనరల్ స్టడీస్కి సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నాయి. గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి చేతుల మీదుగా డిఫెన్స్కు సంబంధించిన పుస్తకాలను అందించారు. జిల్లా గ్రంథాలయానికి పుస్తకాలు ఇవ్వడానికి కారణం చిన్నప్పుడు తన తల్లిదండ్రులతో గ్రంథాలయానికి వచ్చి కథల పుస్తకాలు చదివానని, తన తల్లి కోరిక మేరకు తన పుస్తకాలను జిల్లా గ్రంథాలయానికి ఇచ్చినట్లు విక్రాంత్ చెప్పాడు. విక్రాంత్ ప్రస్తుతం ఎల్ఎల్ఎం పూర్తి చేసి న్యాయవాద రంగంలో అడుగుపెడుతున్నాడు. భవిష్యత్తులో జడ్జి పోస్టు సాధించడమే తన ముందున్న లక్ష్యమని అన్నాడు.
నమస్తే అండి. నా పేరు విక్రాంత్. నేను ఒంగోలులోనే ఉంటానండి. నేను ఈరోజు గ్రంథాలయానికి వచ్చి కొన్ని నేను కొన్నాళ్ళుగా ఉపయోగిస్తున్న బుక్స్‌ని ఇవ్వడం జరిగింది. అవి నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అవి డిఫెన్స్‌కి సంబంధించిన విధ విధమైన ఎగ్జామ్స్ కోసం ఉపయోగించాను నేను. సీడీఎస్ కానియండి, ఆఫ్కాట్ కానియండి. ఆ ఎగ్జామ్స్ అయ్యాక జరిగే ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూకి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి వాటిల్లో. నా వయస్సు వాటికి అయిపోవడం వల్ల, ఇంక నేను అప్లై చేయలేకపోవడం వల్ల, ఈరోజు నాకు కాకుండా నాకు ఎలాగో అవి ఉపయోగపడవు కాబట్టి నేను వచ్చి గ్రంథాలయంలో ఇచ్చాను. నా తర్వాత ఎవరైనా ఉంటే ఇంట్రెస్టెడ్‌గా ఉన్నవాళ్ళు, వాళ్ళు వచ్చి ఉపయోగించుకుంటారన్న ఆశతో గ్రంథాలయానికి ఇవ్వడం జరిగింది. Thanks అండి.
మీకెవరు ఇక్కడ ఇవ్వమని చెప్పారు?
మా అమ్మగారు చెప్పారండి. మా అమ్మగారు కూడా ఇక్కడ ఒంగోలు, మేమందరం ఒంగోలులోనే ఉంటాం. అమ్మగారు టీచర్ అండి. సో, అమ్మగారు నేను ఇక్కడికి చిన్నప్పుడు వచ్చేవాళ్ళం. అలాగా ఒక ఇంట్రెస్ట్ ఉంది గ్రంథాలయానికి ఎప్పుడన్నా ఏదన్నా ఇవ్వాలి అని. సో, అలా ఇచ్చాను.
వాటిలో బుక్స్ ఏమేమి ఉన్నాయి వాల్యుబుల్?
వాటిల్లో ఇందాక చెప్పిన విధంగా సీడీఎస్ అంటే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ అని యూపీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేస్తారండి. అలాగే ఆఫ్కాట్ అని ఎయిర్ ఫోర్స్ వాళ్ళే సపరేట్‌గా కండక్ట్ చేస్తారు. దాని తర్వాత జరిగే ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూస్ ఉంటాయి. వాటికి సంబంధించిన గైడెన్స్ బుక్స్ కూడా ఉన్నాయి వాటిల్లో. అవి ఎన్‌డీఏకి కూడా సంబంధించిన బుక్స్ ఉన్నాయి. అవి చాలా యూజ్‌ఫుల్‌గా నాకు కూడా చాలా యూజ్ అయ్యాయి. దో నేను సక్సెస్‌ఫుల్ కాలేకపోయాను కానివ్వండి, కానీ అవి నాకు నేను చేసిన ప్రయత్నంలో నాకెంతో తోడ్పడ్డాయి.
ఇక్కడ కాంపిటేటివ్ వాళ్ళకి ఏ విధంగా అంటే వాళ్ళు యూజ్ చేసుకుని నిలదొక్కొచ్చు అంటారా?
అంటే కనీసం ఇదొక బేసిక్ ఐడియా ఇస్తదన్న ఒక నా ఆలోచనండి. అంటే ఫర్దర్‌గా గూడా ఇంకా ఇన్‌పుట్స్ తీసుకోవాలి. ఇప్పుడంటే ఇంటర్నెట్ అంతా ఉంది. కానీ మనకు ఫర్దర్ బేసిక్ ఐడియా కోసం ఇవన్నీ చాలా హెల్ప్‌ఫుల్ అవుతాయి.
ప్రకాశం జిల్లా గ్రంథాలయంలో ఈరోజు విక్రాంత్ అనే బాబు వచ్చి మా లైబ్రరీకి మంచి బుక్స్ ఇచ్చాడు. SSB, CDS, AP CAT, NDA, NA books, మంచి వాల్యూ బుక్స్ మాకు అందించారు. దీనివల్ల మేము కూడా కొంటున్నాము. మా లైబ్రరీ బడ్జెట్లో కూడా ముందు ఇచ్చేవాళ్ళము. రీడర్స్ ఆన్ డిమాండ్ అనే వాళ్ళు బుక్స్ రీడర్స్ ఏమైతే డిమాండ్ బుక్లు ఇస్తారో దాని ప్రకారం మేము కూడా పర్చేజ్ చేసి కూడా కొన్నాము. డిఫెన్స్ సెక్షన్లో పెట్టాము, కాంపిటేటివ్ సెక్షన్లో పెట్టాము. అయితే ఈ బుక్స్ మా దగ్గర ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఒంగోలులో ఉన్న ప్రజలు చెప్పేది ఏమంటే, మీరు మంచి బుక్స్, మంచి కాపీ బుక్స్ కొని ఇంకా దానికి ఇంకా టైం ఉంటే మీరు వృధా చేయకుండా మా లైబ్రరీకి అందిస్తే మేము మా లైబ్రరీలో అందుబాటులో పెడతాము. ఈ విద్యార్థులకు ఇంకా మా దగ్గర లేకున్నా కూడా ఇప్పుడున్న పుస్తకాలు మీరు ఇచ్చినా కూడా అన్ని గిఫ్ట్ బుక్లుగా పెట్టేసి చదువుకోవడానికి అందరికీ అందుబాటులో ఇస్తామని కోరుకుంటున్నాము. ఇంకా ఇవ్వని వాళ్ళు ఏమన్నా ఉంటే మీ దగ్గర వృధా కాకుండా మాకు ఇస్తే. అలాగే విక్రాంత్ కుమార్ వాళ్ళ మదర్ గారు చిన్నప్పుడు మా లైబ్రరీకి వచ్చేవారు. వాళ్ళు కూడా ఆ లైబ్రరీని మర్చిపోకుండా గుర్తుగా వాళ్ళ యూజ్ చేసిన పుస్తకాలు, మంచి పుస్తకాలు, ఫిజికల్గా కండిషన్ బాగున్నాయి, అయినా వాళ్ళు వృధా చేయకుండా పుస్తకాలు లైబ్రరీకి ఇస్తే ఎంత ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వాళ్ళ మదర్ గారు చెప్పిన సలహా మేరకు బాబు వచ్చి మాకు, విక్రాంత్ బాబు వచ్చి మా లైబ్రరీకి బుక్స్ అందించాడు. చాలా సంతోషం. ఇంకా అలాంటి అవకాశం ఎవరైనా ఉంటే ఇవ్వండి, సంతోషం మాకు.